అందరికీ నమస్కారం. ఈరోజు తొర్రూరు క్యాంప్ ఆఫీస్లో నియోజకవర్గంలో కొంతమంది ముఖ్య నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా మిత్రులతో మాట్లాడుతూ నేను కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి పోటీ అని అనబోయి పొత్తు అని అన్నా. అయితే దానికి బీఆర్ఎస్ వాళ్ళు చాలా విష ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్కి బీజేపీకి అసలు పొత్తు అనేది ఉండదు, ఎప్పటికీ ఉండదు. కేవలం ఇదేంటంటే వాళ్ళు ప్రజలను తప్పుదోవ పట్టియడానికి ఒక డిస్ట్రాక్షన్ లాగా ఇది చేస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చాలామంది జాయిన్ అవుతున్నారు. అది వాళ్ళు చూసి తట్టుకోలేకపోతున్నారు. అందుకు ఏదో ఒక తప్పుదోవ పట్టియాలని ఇది ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పర్మనెంట్ రిటైర్మెంట్ అనేది తప్పదు. ఆ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లను గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీని దేశంలో కాంగ్రెస్ పార్టీనే తెచ్చుకుందాము. ప్రజలు కూడా గమనిస్తున్నారు వాళ్ళు ఎట్లా తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది ప్రజలే సమాధానం చెప్తారు మళ్ళీ.